హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే పల్లి టమాటా కొత్తిమీర పచ్చడి అండి. అలాగే రైస్లో కానీ చపాతీ, ఇడ్లీ, దోశ, పెసరట్టు దేనికైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఎవ్వరు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లీలు ఫస్ట్గా ఎగ్గించుకోండి. పల్లీలు నాలుగు పచ్చిమిరకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. మూడు ఎండుమిరపకాయలు, మీకు ఎంత కారం అయితే అంత స్పైసీని బట్టి, పల్లీలను బట్టి, టమాటాలను బట్టి వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని టమాటాలు వేసుకోండి. మూడు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. టమాటా బాగా మెత్తగా ఏగనివ్వండి. మెత్తగా ఏగాక కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకున్నా నేను. ఉప్పు వేసుకుని మీకు నచ్చితే కొంచెం చింతపండు వేసుకోండి, చిన్న పిక్క చింతపండు వేసుకొని నేను లాస్ట్లో వేసుకుంటా ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యాక దగ్గరకు వచ్చాక స్టవ్ బంద్ చేసి రెండు నిమిషాలు ఆగాక చల్లారాక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నా నేను. ఇలా కచ్చబిచ్చగా పట్టుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టిటిటిం పల్లి.